రెడీ టు మూవ్ ఇన్ ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లాస్ అట్ బాచపల్లి ఏపీఆర్ ప్రాజెక్ట్స్ సాధారణంగా స్కూల్లో విద్యార్థులకు ఆల్ఫాబెట్స్ నేర్పేటప్పుడు తెలుగులో అయితే ఆ అంటే అమ్మ ఆ అంటే ఆవు ఈ అంటే ఇల్లు అని నేర్పిస్తారు కదా అదే ఇంగ్లీష్ లో అయితే ఏ ఫర్ యాపిల్ బి ఫర్ బోల్ సి ఫర్ క్యాట్ అని నేర్పిస్తారు ఇలా తెలుగు అక్షరమాలలో ఉన్న అన్ని అక్షరాలకు పదాలున్నాయి ఇంగ్లీష్ లో ఉన్న ఆల్ఫోబెట్స్ కే అన్ని ఉన్నాయి కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే స్కూల్లో టీచర్ వాళ్ళ విద్యార్థులకు పాఠాలు ఎలా బోధిస్తుందో చూస్తే ఆశ్చర్యం వేక మానదు రామ తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఓ టీచర్ విద్యార్థులకు వినూత్న రీతిలో పాఠాలు చెప్తోంది ఆటపాటలతో డాన్సులతో అలాగే పలు రకాల అంశాలతో విద్యార్థుల్లో ఆసక్తిని కలిగిస్తోంది ఆడుతూ పాడుతూ ఆమె చెప్తున్న పాఠాలు విద్యార్థులు బాగా వంట పట్టించుకుంటున్నారు అయితే ఓ చిన్నారి ఏ టు జెడ్ తో ఏ ఫర్ అయోధ్య రామ వి ఫర్ భార్గవ అంటూ జెడ్ వరకు రామనామలు ముద్దు ముద్దు మాటలతో టాటక్క చెప్పడం ముచ్చట గొలిపిస్తోంది ఆసక్తికరమైన రామనామాలేంటో మీరే చూడండి ए आयोध्या राम बी बाल गरु राम सी चिन्मय राम डी दशरथ राम ई ईश्वर राम एफ बाल गुरु राम जी गुल्तमक राम एच हनुमंत राम आई इनाय राम जे जगद जी राम के कौशल्य राम ल लक्ष्मण राम एम भरत राम एन लला हरि राम ओ अलकार राम पी पुष्यति राम क्यू కుశలవర రామ ఆర్ ప్రఘుకుళ రామ ఎస్ సీతారామ టి కారకారామ యు ఉదత్కారామ వి మాసిష్టవర డబ్ల్యూ రేకుంఠ రామ ఎక్స్ జికేంద్ర రామ వై యో జెడ్ జనహిక రామ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి